Hi everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో. ప్రస్తుత పోటీ ప్రపంచంలో కెరీర్ పరంగా సక్సెస్ సాధించడం అంత సులువేమీ కాదు. రేయింబవళ్లు తీవ్ర స్థాయిలో శ్రమించడంతో పాటు అదృష్టం కూడా కలిసొస్తే మాత్రమే పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు సొంతం చేసుకోవడం సాధ్యమవుతుంది. అయితే ఒకప్పుడు రోజుకు 50 రూపాయలు వేతనం అందుకున్న Yash ప్రస్తుతం ఒక సినిమాకు కోటి రూపాయలు పారితోషికం అందుకునే స్థాయికి ఎదిగాడు. అయితే Yash ఈ స్థాయికి చేరుకోవడం కోసం అనుభవించిన కష్టాలు మాత్రం అన్నీ ఇన్ని కావు. ఒక సాధారణ డ్రైవర్ కొడుకైన Yash నేడు కోట్ల సంఖ్యలో అభిమానులను సంపాదించుకున్నారు. ఒకవైపు క్రేజీ ప్రాజెక్టులలో హీరోగా నటిస్తూనే మరోవైపు యాడ్స్కు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ Yash తన సత్తాను చాటుతున్నారు. Yash అసలు పేరు నవీన్ కాగా సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఆయన పేరును మార్చుకోవడం జరిగింది. తల్లిదండ్రుల బలవంతం వల్ల బాల్యంలో చదువుకున్న Yash బ్యాక్ స్టేజ్ కూలీగా కెరీర్లో తొలినాళ్లలో 50 రూపాయలు అందుకున్నారు. ఆ తర్వాత Yash సీరియల్స్లో కెరీర్ను మొదలుపెట్టి సీరియల్స్ ద్వారా ఊహించని స్థాయిలో సక్సెస్ అయ్యారు. జయాపజయాలకు అతీతంగా కెరీర్ను కొనసాగించి ఒక్కో మెట్టు పైకి ఎదిగి Yash ఈ స్థాయికి చేరుకోవడం జరిగిందని సమాచారం అందుతోంది. Yash త్వరలో మరిన్ని క్రేజీ ప్రాజెక్టులను ప్రకటించడంతో పాటు కెరీర్ పరంగా మరింత ఎదిగే దిశగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. Yash సోషల్ మీడియాలో సైతం ఫ్యాన్స్ ఫాలోయింగ్ను పెంచుకుంటూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. Yash రాబోయే రోజుల్లో మరిన్ని భారీ విజయాలను సొంతం చేసుకోవడం ఖాయమని నెటిజన్లు సోషల్ మీడియాలో వేదికగా కామెంట్లు చేస్తున్నారు. Yash తెలుగులో సైతం మార్కెట్ను పెంచుకుంటున్నారు. పాన్ ఇండియాలో డైరెక్టర్లకు Yash గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని ఫ్యాన్స్ భావిస్తుండడం గమనార్హం.